ఫీజు రీయింబర్స్మెంట్పై సినబాబుకు చుక్కలు చూపించిన మాజీ మంత్రి Botsa Satyanarayana గారు అంటూ సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతా ఉంది. మరి శాసనమండలిలో ఫీజు రీయింబర్స్మెంట్పై చర్చ వాడివేడిగా జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్పై మేము ఇచ్చేసాము అని ఒకరంటే, మీరు ఇవ్వలేదు అని మరొకరు అంటున్నారు. వాస్తవంగా ఏంటి అన్నది ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం. అసలు శాసనమండలిలో వీళ్ళ వాదనలు ఎలా ఉన్నాయి, Botsa Satyanarayana గారు లోకేష్ బాబుకి ఎలాంటి చుక్కలు చూపించారో ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు బకాయిలు పెట్టారు. ప్రతి క్వార్టర్ ఏమేమి చేశారు మీరు చెప్తారు అధ్యక్ష.
ఇది వాస్తవం కాదు, సత్యదూరం మాటలు ఇవి. ఇది కాదని చెప్పేసి అని రికార్డు అది కాదు అని చెప్పని మేము గత ప్రభుత్వంలో మంత్రిగా చేస్తూ ఇది సాగి మీ ఈనాడు లెక్కలు కాదు, ఇది మీ ఈనాడు లెక్కలు కాదు, మీ ఇండియా పవర్ లెక్కలు కాదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను, it is matter of record. కావాలంటే నేను హౌస్ లో టేబుల్ చేస్తాను.
రికార్డు నేను రికార్డు చెప్తాను. I'm also record, I'm also I'm my lakhs. నాలుగు వేల రెండు వందల కోట్లు కాదు, రెండు వాయిదాలు తప్ప, రెండు వాయిదాలు తప్ప కాదు.
Are you ready? I table it in the house.
అంతే వెళ్ళండి. అధికారులు అధికారులు వెళ్ళండి. మీరు వస్తారు మీటింగ్, మీరు వస్తారు సమావేశం, నేను వస్తాను. మీ సమయం మంచి సమావేశం పెట్టండి, మేము వస్తాం సమావేశంలో. మంత్రులు మా అధికారులు మమ్మల్ని చెప్పండి, వస్తారు చెప్పండి.
చూసారుగా, ఫీజు రీయింబర్స్మెంట్పై శాసనమండలిలో జరిగిన చర్చ మీరందరూ కూడా చూశారు. నిజంగా ఫీజు రీయింబర్స్మెంట్ గురించి మీరందరూ కూడా కామెంట్లు పెట్టాలి. ఇప్పటి వరకు ఫీజు రీయింబర్స్మెంటు ఎంతమందికి పడింది, ఎంతమందికి పెండింగ్ ఉంది, ఎన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉంది, అది ఖచ్చితంగా మీరు కామెంట్ల రూపంలో తెలిసిన వాళ్ళందరూ కూడా పెట్టండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో Jaganmohan Reddy fee reimbursement last రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఇన్స్టాల్మెంట్ వేస్తూ ఉంటే అప్పటి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారు. ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఫీజు రీయింబర్స్మెంట్ వేసేదానికి లేదు, మీరు ఇప్పుడు వేసేదానికి లేదు అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం అడ్డుకుంటే అప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరంలో లాస్ట్ ఇన్స్టాల్మెంటు పెండింగ్ పడింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చేసారు. ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వీళ్ళు రాకముందే, ఎలక్షన్ రిజల్ట్ రాకముందే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇన్స్టాల్మెంట్ అయితే రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరానికి ఆయన మే పదహారవ తేదీ అనుకుంటా ఆయన రిలీజ్ చేయటం జరిగింది.
మరి జగన్మోహన్ రెడ్డి తన వంతు కర్తవ్యాన్ని రెండు వేల ఇరవై మూడు వరకు ఆయన పూర్తి చేశాడు. ఒక ఇన్స్టా బొత్స గారు చెప్పింది కూడా అబద్ధమే. ఒకే ఒక ఇన్స్టాల్మెంటు పెండింగ్లో ఉంది అప్పటి వరకు, రెండు వేల ఇరవై మూడు వరకు. కానీ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం నుండి ఫీజు రీయింబర్స్మెంట్ నిధులైతే పడలేదు. ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం, అది కూడా స్కూల్ అకౌంట్లో వేయడం జరిగింది, విద్యార్థుల అకౌంట్లో వేయలేదు. అది ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు వేశారు. బీసీ విద్యార్థులు మరియు ఓసీ విద్యార్థులకైతే ఫీజు రీయింబర్స్మెంటు ఒక ఇన్స్టాల్మెంట్ తప్ప ఈ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి, రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి, రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి దాదాపు మూడో సంవత్సరం ఇది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో సంవత్సరం, రెండు సంవత్సరాలకైతే పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ అనేది వేయాలి, కానీ వేయలేదు. ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వకుండా విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు. మీరు తెచ్చి కట్టండి, ప్రభుత్వం వేసినప్పుడు మళ్ళీ మీకు రీఫండ్ ఇస్తాం అని అంటున్నారు. ఇది వాస్తవ పరిస్థితి. కానీ గత ప్రభుత్వం మీరు మీరు వాయిదాలు పెట్టేశారు అని అబద్ధాలు చెప్తున్నారు నారా లోకేష్ బాబు గారు. రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరం వరకు ఒక ఇన్స్టాల్మెంట్ తప్ప మిగతా అంతా కూడా గత ప్రభుత్వం వేసిన మాట నిజం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు రిలీజ్ చేయాల్సి ఉండగా రిలీజ్ చేయలేదు. విద్యార్థులు అవస్థ పడుతున్న మాట అయితే వాస్తవం. మరి బొత్స సత్యనారాయణ గారు అయితే కరెక్ట్గా ఆయనకి కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరంలో పెండింగ్ ఉన్నటివి రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుండి రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరం వరకు కూడా వేయాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానిదే. ఎందుకంటే ఫీజు రీయింబర్స్మెంట్ నిధుల్ని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వెంటనే తొమ్మిది వందల ఇరవై కోట్ల పైన రిలీజ్ చేసింది. మోహన్ బాబు గారు అప్పుడు రోడ్డు పైన పడుకున్న ధర్నా చేశారు, మీకు గుర్తుందో లేదో, ఫీజు రీయింబర్స్మెంట్ చంద్రబాబు వేయలేదని. అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి అంతకుముందు బకాయిలు తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు రిలీజ్ చేశారు. మరి ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలో ఏదైనా పెండింగ్ ఉంటే రిలీజ్ చేయాలి కదా. మరి అడ్డదిడ్డంగా గత ప్రభుత్వం పైన తప్పులు చూపించేస్తూ మేము రెండు చేతులు పైకెత్తేస్తే ఎలా? మీరే కదా ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ పడకుండా ఎన్నికల కోడ్ ఉందని చెప్పేసి అడ్డుకునింది. ఆయన జనవరి, మార్చి, మేలో వేస్తూ ఉన్నాడు సంవత్సరానికి మూడు అకాడమిక్స్కి.
ఆయన జనవరికి వేశాడు. ఫిబ్రవరి మార్చికి వేయాల్సిన ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఎన్నికలు కూడా ఉంది. తర్వాత మేలో వేశాడు ఒక ఇన్స్టాల్మెంట్. అంటే ఒక ఇన్స్టాల్మెంట్ మార్చిది మాత్రమే రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరానికి మార్చి ఇన్స్టాల్మెంట్ మాత్రమే పెండింగ్లో ఉంది. నారా లోకేష్ బాబు గారు అన్నట్లు పూర్తిగా అవాస్తవం. గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అన్నది అవాస్తవం. ప్రస్తుతం మూడు సంవత్సరాల విద్యా సంవత్సరాలకి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రావాల్సి ఉంది. కాబట్టి లోకేష్ బాబు గారు వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని ఈ వీడియో ద్వారా నేను కోరుతున్నాను. మరి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను వీడియో ద్వారా కోరుతున్నాను.